చెట్లే ఫేస్ కవర్ చేస్తాను, చెట్లు మొత్తం ఫేస్ కవర్ చేస్తాను.
William David. మనం మంచి సమయానికి వచ్చాం. చాలా.
యేసు మార్గం. Jesus is the only way to reach the kingdom of God. అధికారులకి ప్రభులారా, ప్రియులారా, నేను క్రైస్తవుని కాదండి. అసలు సిసలైనటువంటి పఠాన్ జాతికి చెందిన పక్కా ముస్లింని. The Pathans are the stone hearted people. They don't have love and compassion at all. దయా, జాలి, కరుణ, ప్రేమ, వాత్సల్యం ఇస్తున్న నన్ను పరిశుద్ధుడైన దేవాది దేవుడు ఒక అద్భుతమైన కార్యం చేసేడు. నేనున్నాను అని నిరూపించుకున్నాడు. హల్లెలూయా. యేసునే ఎందుకు పూజించాలి? What is the reason behind this? ఈ లోకంలో అనేక మంది ఉన్నారు, but what is the speciality in Jesus Christ? ప్రియులారా, just only seven or eight minutes లో క్లోజ్ చేస్తా. లో మాట్లాడాను. తిప్పి తిప్పి కొడితే నా వయసు డెబ్బై ఒక్క సంవత్సరం. ప్రభువైన యేసుక్రీస్తు వారిని అంగీకరించింది పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో. ఇప్పుడు రెండు వేల ఇరవై, నలభై సంవత్సరాలు దేవుని యొక్క సేవలో అలు పెరగకుండగా, ఎదురాడకుండగా, అలుపు సొల్పు లేకుండా.
సద్భక్తులారా, లోకరక్షకుడు బెత్లెహేమందు నేడు రాజు ప్రభువైన యేసు నమస్కరింపరండి, నమస్కరింపరండి, నమస్కరింప.
ప్రతి ఒక్క మండలంలో క్రిస్మస్ సందడి, సంతోషం, సమాధానం జరుపుకోవడానికి రేవంత్ రెడ్డి సర్కార్తో పాటు మన యొక్క మహబూబాబాద్ నియోజకవర్గం తరపున మన మధ్యలో ఉన్నటువంటి శాసనసభ్యులు డాక్టర్ మురళీ నాయక్ ఆధ్వర్యంలో ఈ యొక్క ప్రోగ్రాం జరగడం, అదేవిధంగా మహబూబాబాద్ డిస్టిక్ మైనార్టీ శ్రీనివాస్ సార్ ఆధ్వర్యంలో ఈ యొక్క programme semi Christmas semi Christmas programme జరపడానికి చూపినటువంటి ఆ దేవాది దేవుని మనం అందరం గట్టిగా స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. నిజంగా ఇది శాసనసభ్యులు ఎమ్మెల్యే డాక్టర్ మురళీ నాయక్, అదేవిధంగా Mahabubabad district minority officer Srinivas sir గారి నిజంగా మనం క్రైస్తవులు అనబడినటువంటి వారు మనం రుణపడి ఉన్నామని నేను మనసారా కోరుకుంటూ ఉన్నాను. దేవునికి స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. కాబట్టి ఇటువంటి గొప్ప నాయకులు మనతో ఉండడం ఇది చాలా సంతోషకరమైనటువంటి విషయం అని నేను సంతోషపడుతూ ఉన్నాను.
అంటే అన్ని కులాలకు ఆదరణ గల ఒక వ్యక్తిని కానీ, ఒక కులాన్ని కానీ, ఒక మతాన్ని కానీ ద్వేషించకుండా అందరం కూడా అన్నదమ్ములు లెక్క కలిసి ఉండవలసిన బాధ్యత మన అందరి మీద ఉంది. ఎవరు కూడా ఎవరిని ఏ కులాన్ని కానీ ఏ మతాన్ని కానీ విమర్శించవద్దు. ఎవరికి కానీ సోదర భావంతో, పరస్పర సహకారంతో, మనకు ఉన్న దాంట్లో మన పక్కన ఉన్న వాళ్ళని ఈసరించుకోకుండా ప్రేమాభిమానంతో ఆదరించేదే ఈ యొక్క యేసు యొక్క ప్రబోధాలు కావచ్చు, మతం కావచ్చు. నిజంగా కూడా నేను చాలా ఆప్యాయత అనురాగాలు ఎక్కడ పడతాయంటే మొదటిగా క్రిస్టియానిటీలే బాగా పడతాయి, దాని తర్వాతనే ఏ మతంలో. ఎందుకంటే ఇలా ఒక క్యాస్టిజం అని మత ఒక మతం అంటే క్రిస్టియన్ అంటేనే ఒకటే మతంగా, అంతే తప్ప ఇలా కులము మతము అనేది ఇంకా వేరే వైపు. ఒక సపోజ్ ఎగ్జాంపుల్ పోతే హిందువులు అన్న అనుకోండి ఒకరిని, అంటే ఇక దాంట్లో వివిధ కులాలు అంటే సాకలి, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అట్లా విభేదిస్తారు. కానీ ఇందులో అది కాదు. ఓన్లీ క్రిస్టియన్ అంటే అదొక్కటే మతం తప్ప ఇంకో మతం కాదు అని మరొకసారి తెలియజేస్తూ, ముఖ్యంగా మనం ఒకరికి ఒకరం పరస్పర సహాయ సహకారాలు ఇచ్చుకుంటూ భవిష్యత్తులో కానీ మనిషిని మనిషిగా గౌరవించుకుంటూ ముందుకు పోయేదే ఈ క్రిస్టియానిటీ. కాబట్టి మనందరం కూడా మన నమ్మకాన్ని ఒమ్ము చేయకుండా, ఇప్పుడు మనం కోర్టుకు పోయినాం అనుకోండి, కోర్టులో ఏమన్నా క్రిస్టియన్ అనగానే బైబిల్ అంటారు, ముస్లిం అనగానే ఖురాన్ అంటారు, హిందూ అనగానే భగవద్గీత. అంటే ఏంది అంటే ఎవరైనా కానీ ఏ కులం మీద కానీ అబద్ధాలు ఆడకుండా వారి యొక్క మతం మీద ప్రమాణ పూర్వకంగా నిజం చెప్తున్నారు. అంటే ఎవరు ఏ దేవుణ్ణి పెంచుకున్నా మనం ఒక్కటే, మన అందరం కూడా మనుషులం. పరస్పర సహకారంతో కుల మతాలకు అతీతంగా మనందరం కలిసిపోయే దేశం ఒక భారత.
దానికి సంబంధించి క్రిస్మస్ పండగ సంబరాలు జరుపుకుంటున్నాము. ఇందులో భాగంగా మనకి ముఖ్య అతిథిగా వచ్చిన ఆనరబుల్ ఎమ్మెల్యే గారికి మరియు C C O C committee, Christmas celebrations organisations committee, అదేవిధంగా క్రైస్తవ సోదరి సోదరి మనులకు, press and print and electronic మిత్రులకి, సభను అలంకరించిన పెద్దలందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం. నియోజకవర్గ పరిధిలో మనం ఈరోజు ప్రభుత్వం వారు ఏర్పాటు చేసిన ఫీస్ట్ కార్యక్రమానికి వచ్చిన అందరికీ కూడా, క్రైస్తవ సోదర సోదరి మనులందరికీ కూడా అడ్వాన్స్గా నా యొక్క క్రైస్తవ క్రిస్మస్ పండగ శుభాకాంక్షలు తెలుపుతున్నాను. హ్యాపీ క్రిస్మస్ అందరికి కూడా. సో ఇప్పుడు పెద్దలు చెప్పిన విధంగా నేను అంత డీప్గా వెళ్ళలేను, కానీ సో వారు చెప్పింది నేను చాలా చాలా జాగ్రత్తగా చాలా కూలంకషంగా విన్నాను. సో యేసు ప్రభు యొక్క దీవెనలతోని మనం అందరం కూడా అందరికి కూడా సుఖశాంతులతోని ఈ పండగ సెలబ్రేషన్సే కాకుండా ఎప్పటికీ సంతోషంగా యేసు ప్రభు యొక్క దీవెనలు ఉండాలని అందరికీ నేను కోరుకుంటూ ముగిస్తున్నాను.
వేదిక మీద ఉన్నటువంటి గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు డాక్టర్ మురళీనాయక్ గారికి మరియు ఆర్డీఓ, ఎంఆర్ఓ మరియు మైనార్టీ ఆఫీసర్ గారికి మరియు సభాధ్యక్షులు గారికి మరియు పాస్టర్లకు, మీడియా మిత్రులకు, సంఘ సభ్యులకు ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. వాస్తవానికి ఒకటే నిమిషం, క్రిస్టియానిటీ అనేది క్రైస్ట్ మాస్ అంటే క్రీస్తుని ఆరాధించడం అనేది అర్థం వస్తుంది. ఈ క్రమంలో ఏంటి అంటే జనరల్గా ఎప్పుడైనా ఎవరైనా ఏమంటారంటే క్రిస్టియన్ అని అంటే ఏ క్రిస్టియన్ అయినా ఫస్ట్ ఏం చేస్తారో మీరు ప్రేమను పంచడానికి ఇష్టపడతారు. దాన్ని ఎవరు నమ్మరు. ఏ ఈ ప్రేమ, ఇది రక్తం, ఇది ఏందిరా ఇది అన్నట్టు కొంతమంది ఈసడించుకుంటా ఉంటారు, కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు. కానీ ఒక ఉదాహరణ చెప్తా. ప్రపంచానికి అమ్మ అని పిలువబడిన మదర్ తెరిసా గారు మీద కులదీప్ నయ్యర్ బ్రిటిష్ మాజీ హై కమిషనర్. ఆ వ్యక్తి ఏం చేసిండు అంటే ప్రతిసారి కూడా ఆమె మతం మారుస్తుంది, మత మార్పిడి పేరు మీద డబ్బులు తీసుకుంటుంది, ఇది చేస్తుంది అది చేస్తుంది అని చెప్పేసి ఆమె మీద ప్రతిసారి ఏదో ఒకటి దూషణ చేస్తూ ఉండేటోడు. కానీ చాలా రోజుల క్రితం ఒక వ్యక్తి అతన్ని కలిసినప్పుడు మదర్ తెరెసా మీద కానీ కొంత క్రైస్తవుల మీద నువ్వు ఇలాంటి దూషణలు చేస్తున్నావు కదా, ఒకసారి మదర్ తెరెసా చేసే కలకత్తా నగరంలో ఆమె చేసే ఒకసారి ఆమె సర్వీస్ని చూడు, చూసాక నువ్వు వచ్చి ఇవన్నీ అను మేమందరం యాక్సెప్ట్ చేస్తామన్నారు. ఓకే, ఈ ఛాలెంజ్కి నేను రెడీ అని చెప్పేసి ఆమెకు తెలియకుండా ఒకరోజు కలకత్తా మిషన్ షారిటీస్ పీస్ దగ్గరికి ఆ స్థలానికి వెళ్ళి వెళ్ళినప్పుడు ఒక హాల్లో మదర్ తెరెసా ఏం చేస్తుంది అంటే ఒక వ్యక్తి, అనారోగ్యంతో ఉన్న వ్యక్తి వామిటింగ్ చేసుకుంటుంది. వామిటింగ్ చేసుకుంటుంటే జనరల్గా ఎవరైనా అక్కడ ఏదో ఏదైనా గిన్నె కానీ ఏదైనా ఏదో ఒకటి పడతారు. కానీ ఆ వ్యక్తి ఆమె పట్టకుండా తన అరచేతిని డైరెక్ట్ ఇలా పట్టి తీసుకుపోయి డస్ట్బిన్లో వాడేదో చూసాడు. అది చూసి కులదీప్ నయ్యర్ మూడు రోజులు ఏడ్చి తర్వాత తను ఒక క్షమాపణ చెప్పి మళ్ళీ అతను చనిపోయేంత వరకు కూడా క్రైస్తవ్యం జోలికి కానీ ఎలాంటి పరిస్థితి కూడా ఎదురు తిరగ కూడా మాట్లాడగలిగిండు. అది క్రీస్తు ప్రేమ అంటే. ఇదే నేను చెప్పాలనుకున్నా. అట్లాగే ఇక్కడికి వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు అడ్వాన్స్. Thank you.
పేదల ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం పేదలందరికీ ఇందిరమ్మ ఇల్లులు ఇవ్వాలని చెప్పేసి గట్టి సంకల్పంతో ఉంది. పేదవాళ్ళు, ఇల్లు లేని వాళ్ళు, పూరి గుడిసెల నుండి కూలిపోయిన ఇళ్ళకి ఎవరైతే ఉన్నారో పార్టీలకు అతీతంగా ఇందిరమ్మ ఇల్లు ఫస్ట్ విడతలో వీళ్ళకి ఇవ్వబోతున్నాం. సో మీరు ఎవరు అధైర్యపడకండి. మిమ్మల్ని అందరినీ ఎవరైతే పేదవాళ్ళు ఉన్నారో నిరుపేదలు చివరి వరుసలో ఉన్న ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు ఇప్పిస్తాం. ఈరోజు క్రిస్మస్ వేడుక జరపాలని క్రిస్మస్ ఫీస్ట్కి ప్రభుత్వం ప్రతి నియోజకవర్గానికి రెండు లక్షల రూపాయలు ఇచ్చింది. ఇచ్చి ఆయా నియోజకవర్గాలలో ఈ ఫీస్టులు మండల హెడ్ క్వార్టర్స్లో మనం సెలబ్రేట్ చేయండి, ఎమ్మెల్యేలను బాధ్యులను చేసి ప్రతి ప్రోగ్రాంకి అటెండ్ అవ్వాలని చెప్పేసి మాకు కూడా మెసేజ్ రావడం, మీ అందరితోటి ఈ గొప్ప కార్యక్రమాన్ని ఇలా ఎంజాయ్ చేసుకుంటూ, మామూలుగా అయితే రేపు అన్ని మండలాల్లో ఉన్నాయి, రేపు తొమ్మిదిన్నర నుంచి అన్ని మండలాలు, కానీ ఎందుకో ఈ రోజు ఇవాళ ఇవాళ పెట్టుకుంటే ఎక్కువ టైం కేటాయించవచ్చు, అదేవిధంగా సాయంత్రం పూట మీతో గడపొచ్చనే ఒక మంచి అద్భుతంతో ఈరోజు ఈ కార్యక్రమం రావడం జరిగింది. మరొక్క మారు మీకు అందరికి విషెస్ చెప్తూ రాబోయే జనవరి ఫస్ట్ న్యూ ఇయర్ సెలబ్రేషన్స్ కూడా న్యూ ఇయర్ విషెస్ తెలియజేస్తూ ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి మన ఫాదర్లందరికీ, అదేవిధంగా ముఖ్యంగా మీరు కష్టపడి ఒక మంచి మార్గం ఎంచుకొని ఇతరులను మోసం చేయకుండా మన పని మనం చేసుకుంటే దేవుడు మనకిచ్చే ఆత్మస్థైర్యంతో ఒక్క పని చేస్తే దానికి పది రెట్లు కల్పించే అవకాశం కల్పిస్తూ ఉంటాడు. మనం కష్టపడి చదివినాం అనుకో, సో మెట్టుకు మెట్టు ఎక్కుకుంటూ మంచి ఫలితాలు వస్తాయి. అదే కాపీలు కొట్టుకుంటూ పాస్ అవ్వకుంటూ పోతే ఏమైనా లబ్ధి ఉంటుందా? కాంపిటేటివ్ ఎగ్జామ్ షైన్ కాలేదు. ఏదున్నా ఒక సన్మమైన మార్గము, ఒక మంచి మార్గము, మనకు దేవుడు చూపించిన మార్గంలో మనం నడిచి మనం సమాజానికి మేలు చేసే విధంగా ప్రతి ఒక్కరికి మన మార్గదర్శకులు కావాలి. ఏదో పుట్టాము, ఏదో ఉన్నాము, పోయాము అనుకోకుండా చనిపోయిన తర్వాత కూడా మన పేరు తరతరాలుగా మిగిలిపోవాలి. ఇప్పుడు యేసు ప్రభువుని మనం ఎప్పటి నుంచో గుర్తుంచుకుంటున్నాం. అదేవిధంగా బాబాసాహెబ్ అంబేద్కర్, భూమి ఉన్నంత వరకు వీళ్ళు ఉంటారు, భూమి ఉన్నంత వరకు వీళ్ళు ఉంటారు. అందుకే మనం కూడా వాళ్ళ వారు చూపించిన బాటలో, వారి నడకలో మనం కూడా అడుగులు వేసుకుంటూ నడుద్దామని చెప్పేసి ఈ గొప్ప అవకాశం ఇచ్చినటువంటి సోదరులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. Thank you.